pesarapappu tomato కూర చేస్తున్నా. ఒక చిన్నపాటి గిన్నె తీసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒకటి లేదా రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు వేసి బాగా కలుపుకోండి. చిన్నపాటి సైజు ఉల్లిగడ్డ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. పెసరపప్పు వేసి బాగా కలుపుకోవాలి. వన్ మినిట్ అట్లా కలుపుకున్న తర్వాత చిల్లీ పౌడర్ టూ స్పూన్స్ వేసుకోవాలి. సాల్ట్ వన్ టీ స్పూన్ వేసుకోండి. మీకు తగినంత రుచికరం, మీరు ఎంత కారం తింటే అంత వేసుకోండి. తర్వాత టూ గ్లాస్ వాటర్ పోసి ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఫోర్ మినిట్స్ తర్వాత పప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందా లేదా చూసుకున్న తర్వాత టమాటాస్ వేసి ఒక six to seven minutes cook చేయండి. ఆఫ్టర్ సిక్స్ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే చాలు. pesarapappu tomato curry రెడీ అండి.